అధ్యక్ష, భారత రాజ్యాంగంలోని ఆదేశాల సూత్రంలోని నలభై ఆరవ అనుచ్ఛేదం ప్రకారం సామాజిక అసమానతలు నివారిస్తూ వారి యొక్క సమగ్ర అభివృద్ధిని పెంపొందిస్తూ అనుసూచిత కులాల ప్రయోజనాలు రక్షించడానికి రాష్ట్రం నిబద్ధత కలిగి ఉన్నది. దీనికి అదనంగా ఆదేశ సూత్రాల్లోని ముప్పై ఎనిమిది రెండవ అనుచ్ఛేదంలో పొందుపరిచిన విధంగా హోదా, సదుపాయాలు మరియు అవకాశాలలో వ్యక్తుల మధ్యనే కాకుండా వివిధ ప్రాంతాల్లో నివసిస్తున్న మరియు విభిన్న వృత్తుల్లో నిమగ్నమైన సమూహాలలో కూడా అసమానతను తొలగించే విధంగా రాష్ట్రం ప్రయత్నిస్తుంది. ఈ సందర్భంలో అనుసూచిత కులాల ఉపవర్గీకరణ గురించి రెండు వేల పదకొండులోని W P C writ petition P I L appeal number రెండు వేల మూడు వందల పదిహేడును ఒకటి ఎనిమిది ఇరవై నాలుగో తేదీ గల రెండు వేల ఇరవై రెండులోని రిట్ పిటిషన్ నంబర్ ఐదు వందల అరవై ఆరుతో ఇతర పిటిషన్లను కలిపి ఏడుగురు న్యాయమూర్తులతో కూడిన గౌరవ సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పును వెలువరించింది. ధర్మాసనంలోని ఏడుగురు న్యాయమూర్తులకు గాను ఆరుగురు అనుసూచిత కులాల ఉపవర్గీకరణ చెల్లుబాటు రాజ్యాంగపరంగా అనుమతించబడిందని అభిప్రాయపడ్డారు. పదిహేను పదకొండు ఇరవై నాలుగు తేదీన Social Welfare Department G O number ఎనభై ఆరు ద్వారా అనుసూచిత కులాల్లో గల వివిధ ఉపవర్గాల మధ్య అనుసూచిత కులాల ఉపవర్గీకరణపై నిర్దిష్టమైన సిఫార్సులు సూచించడానికి సిఓఏ చట్టం కింద శ్రీ రాజీవ్ రంజన్ మిశ్రాతో ఏకసభ్య కమిషన్ను ఏర్పాటు చేసింది. రిజర్వేషన్ ప్రయోజనాలను సముచితంగా మరియు సమానంగా పంపిణీ చేసేందుకు అనుసూచిత కులాల మధ్య ఉపవర్గీకరణ అమలు చేయడానికి ఓఎంసీ యొక్క సిఫారసును ప్రభుత్వం ఆమోదించింది. యాభై తొమ్మిది కులాల వర్గముల ప్రకారం ప్రతిపాదించిన రిజర్వేషను గ్రూప్ వన్ అత్యంత వెనుకబడినటువంటి పన్నెండు కులాలకు ఒక శాతమును, గ్రూప్ టూ వెనుకబడిన పద్దెనిమిది కులాలకు ఆరు పాయింట్ ఐదు శాతమును, గ్రూప్ త్రీ కింద ఇరవై తొమ్మిది కులాలకు ఏడు పాయింట్ ఐదు శాతమును, మొత్తం పదిహేను శాతంకు వర్గీకరణ చేయడం జరిగింది. శాసన మండలి ప్రోరోగ్ చేయబడి అప్పుడు సమావేశాలు లేనందున మరియు పై నిబంధనలు తక్షణమే అమలు చేయాలని నిర్ణయించి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదహారున గవర్నర్ ఆంధ్రప్రదేశ్ అనుసూచిత కులాల ఉపవర్గీకరణ అధ్యాదేశం రెండు వేల ఇరవై ఐదులో జారీ చేశారు. మరియు దానిని తెలుగు మరియు ఇంగ్లీషు ఆంధ్రప్రదేశ్ గజెట్ యొక్క అసాధారణ నాలుగు బి నందు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేడవ తేదీన ప్రచురించడమైంది. ఈ బిల్లు సదరు అధ్యాదేశము స్థానే ప్రవేశపెట్టబడి పై నిర్ణయాలను అమలు చేయుటకు ఉద్దేశిస్తున్నది.